అందరికీ నమస్కారం అందరూ కొన్ని రోజుల నుంచి నమ్మకం పాటు ఏం జరిగిందో ఇంటికి తెలుసు లజునికి తెలుసు మాకు తెలుసు భగవంతుడికి తెలుసు ఈరోజు చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా ఎంఎంపీగా అదేవిధంగా ఓ ఎమ్మెల్యేగా మా పిల్లలకి పిద్దలకి మేము అది కూడా టైం అనుగ్రహంగా అనుకుంటున్నాము ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము నెల్లూరు జిల్లా ప్రజల కోసం కోరు ప్ర నియోజకవర్గ ప్రజల కోసం మంచి పాలన ఇవ్వాలని అనుకుంటున్నాము అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా తిరిగి గెలిపించుకోవాలని అనుకుంటున్నాము కాబట్టి ప్రజలందరూ మాకు ఓటేసి మేము ఇదివరకే రాజకీయాలకు రాకముందే ప్రజల మంచి కోరుకున్న వాళ్ళము సో ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చిన తర్వాత మరంత మంచి ప్రజలకి చేస్తామని మేము అనుకుంటున్నాము మీరు కూడా అదే నమ్మకంతో మమ్మల్ని గెలిపిస్తారని భావిస్తున్నాం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎక్కువ ఎమ్మెల్యేగా నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలని అనుకుంటున్నాం ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు ెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎటువంటి సేవలు అందించారో కాబట్టి భగవంతుడు ఆ సేవలు చేసిన ఆయన్ని ఎప్పుడు ఓడించరు అని నా నమ్మకం